సంఘ బిడ్డలకు మా వందనాలు. సంఘ బిడ్డలు ప్రతి బిడ్డకు నా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. బిడ్డలు ఈ సంవత్సరం కాచి కాపాడిన దాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు వాయిద్యాలు, పాటలు, నా తండ్రి, జానపద బిడ్డలతో మీరు నడిపించినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. వాయిద్యాలు బిడ్డలు దీవించి, ఆశీర్వదించి, బలపరచమని, బలంగా వాడుకోమని అడుగుతున్నాం. ఇంతవరకు తండ్రి ఏడు మాటలు, ఆరు మాటలు చెప్పిన బిడ్డలు ఇంకా దీవించి, ఆశీర్వదించి ముందుకు నడిపించమని అడుగుతున్నామయ్యా. మీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఇప్పుడు నేను చెప్పుచుండగా తండ్రి, నాతో మీరు మాట్లాడమని, నాలో మీరు ఉండమని, నాతో మాట్లాడమని అడుగుతూ ప్రార్థిస్తున్నాను తండ్రి. చిన్న ప్రార్థన నీ పాదాన్ని చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. లూకా సువార్త 23వ అధ్యాయము 46.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను.
తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నానని బిగ్గరగా చెప్పెను. పెద్ద శబ్దంతో బిగ్గరగా చెప్పెను. తండ్రి అప్పగించిన పనిని సంపూర్తిగా చేసి, తండ్రి నా ఆత్మ నీ చేతికి అప్పగించుకొనుచున్నానని అప్పగించుకొనుచున్నాడు. ఈ లోకానికి వచ్చి అనేకమైన కార్యాలు చేసి, అనేకమైన అద్భుతాలు చేసి, అనేకమైన సూచన క్రియలు, మహత్కార్యాలు చేసి ఉన్నాడు. చేసినప్పటికీ తండ్రి ప్రభువుని శాస్త్రులు, పరిసయ్యులు సిలువ వేయండి, సిలువ వేయండి, బరబ్బాను విడిచి యేసును సిలువ వేయండి, సిలువ వేయండి అనేటప్పుడు, యేసును సిలువ వేసేటప్పుడు తనకి ముండ్ల కిరీటము, కాలుకు మేకులు, చేతికి మేకులు, ఆ పక్కన బల్లెంపోటు, మన కోసం, మన పాపాల కోసం, మనం చేసిన క్రియల కోసం తనకి అన్ని శిక్ష విధించి ఉన్నారు. అప్పటికి కొంతమంది అయితే కిందని రొమ్ము కొట్టుకొనుచున్నారు. రొమ్ము కొట్టుకొని ఏడుస్తూ రొమ్ము కొట్టుకొనుచున్నారు. తండ్రి, నా కోసం ఏడవకండి, మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి అని ప్రభు గారు చెప్తున్నారు. ఎంత ప్రేమమయుడండి, ఎంత కరుణామయుడు, ఎంత దయామయుడండి. అయినప్పటికీ ప్రతి బిడ్డ తండ్రి నా ప్రభా నాయన బిడ్డలు తండ్రి, అక్కడైతే కొంతమంది చూస్తున్నారు. ఒక శతాధిపతి అయితే కింద ఉండి అతనంతా చూస్తున్నాడు. చూసి దానికోసము సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని ఇస్తున్నాడు? ఈయన నీతిమంతుడు, ఏ తప్పిదము లేనోడు, ఏ పాపము లేనోడికి ఈ శిక్ష విధింపబడుచున్నది, ఇలా చేస్తున్నారని నీతిమంతుడని సాక్ష్యం ఇస్తున్నాడు శతాధిపతి. అయినప్పటికీ ఒక తిమోతి రాసిన పత్రికలో అయితే స్టెఫెన్ గారికి రాళ్ళతో కొట్టి చంపివేశారు. ఆ రాళ్ళతో కొట్టివేసేటప్పుడు ఎంత సువార్త చేసి, ఎంత దేవుని గురించి చెప్పి, ఎంత దేవుని గురించి ఎన్నో పాటలు పాడి, ఎన్నో ఇబ్బందులు పడి, ఎంతో సాక్షి చెప్పేసరికి తనకి రాళ్ళతో కొట్టి చంపివేశారు. అప్పటికైనా అతను ఏమంటున్నాడు? తండ్రి, నా ఆత్మను నీ సన్నిధానికి చేర్చుకొనుము, నా ఆత్మను నీ సన్నిధానికి చేర్చుకొనుము అని చెప్పేటప్పుడు అప్పటికైనా తండ్రి కొంతమంది ఇదిగో నీవు దేవుడు యేసు ప్రభు సిలువ మీద ఉండేటప్పుడు నీవు నిజమైన దేవుడు అయితే నీవు దిగిరమ్ము, నీవు దిగిరమ్ము, నన్ను రక్షించుము అని చెప్తున్నారు. ఇంకో దొంగలు కాదు అని చెప్పేటప్పుడు నీవు నిజమైన దేవుడు అయితే కిందకి దిగిరమ్ము అని చెప్తున్నారు. పరిసయ్యులు శాస్త్రులు ఎంతో ఏలం చేసి, ఎంతో ఇబ్బంది పెట్టి, ఎంతో పని చేస్తున్నారు అనమాట. అయినప్పటికీ సరే, ఇంకా యేసు బిగ్గరగా చెప్పెను. అతను చెప్పేటప్పుడు లోకానికి తండ్రి ఈ లోకానికి పంపించి ఉన్నాడు. మన కోసం, మన పాపాల కోసం, మన కోసం మన అతన్ని ఈ లోకానికి పంపించి ఉన్నాడు. మన కోసము, మన పాపాల కోసం చెప్పి ఉన్నాడు. ఈ లోకానికి పంపించేటప్పుడు అతనికి ఏమో చేసి ఎంతో ఇబ్బంది పెట్టి, ఎంతో చేసి, ఎంతో పెట్టేశారు, పరిచేశారు. పెట్టి ఇంకా లోకమంతా చీకటాయెను, తెర రెండు భాగాలు చిరిగెను. దేవుని లోకానికి చీకటి కమ్మెను, లోకానికి చీకటి అంతా చీకటి కమ్మెను, తెర రెండు భాగాలుగా చిరిగెను. అయినప్పటికీ మన కోసము, మన పాపాల కోసము ఆయన ఎంతో చేసి ఉన్నాడు. అయినప్పటికీ మీరుండేలాగా నేను కూడా మీరుండేలాగా ఉందురు అనేసి చెప్తున్నాడు యేసు ప్రభు. నేను వెళ్తున్నాను, మీకు స్థలము సిద్ధపరచడానికే వెళ్తున్నాను, నేనుండేలాగా మీరు కూడా ఉందురని చెప్తున్నాడు. అయినప్పటికీ మనం దేవుని కలిగి ఉండాలి, మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, భయభీతులు కలిగి ఉండాలి. అయినప్పటికీ మనం ముందుకు నడవడానికి సహాయం చేయమని, నడిపించమని, తప్పులు క్షమించమని, చిన్న ప్రార్థన పాఠశాల చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి. ఆమేన్.